శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 5వ అధ్యాయము. నీలుడు తన సేనలను సముద్రపు ఉత్తర దిక్కుగా నిలిపాడు. మైందుడు ద్వివిదుడు వానర సేనలు విడిది చేసిన ప్రాంతమంతా సంచరిస్తూ వారి రక్షణ గురించి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ సముద్రము చూస్తున్న రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. లక్ష్మణ, రోజులు గడిచే కొద్దీ మనిషిలో ఉన్న శోకము తగ్గిపోతుంది అంటారు. కానీ సీత గురించి నేను పడుతున్న శోకము తగ్గకపోగా రోజురోజుకి పెరిగిపోతూ ఉంది. లక్ష్మణ, ఈ గాలి ముందు సీత మీద ప్రసరించి తరువాత నా మీద ప్రసరిస్తే నేను నా సీతను స్పృశించిన సుఖమును పొందుతాను. నా సీత ఇప్పుడు చంద్రుణ్ణి చూస్తూ ఉంటుంది. నేను కూడా అదే చంద్రుణ్ణి చూస్తున్నాను. అప్పుడు మా ఇరువురి చూపులు కలిసినట్టే కదా. నేను సీత ఇదే భూమి మీద ఉన్నాము అంటే నేను నా సీత దగ్గర దగ్గరగా ఉన్నట్టే కదా. నా సీతను రావణుడు తీసుకుని పోతుంటే నా సీత అరిచిన అరుపులు నాకు హృదయ విదారకంగా వినబడుతున్నాయి. నేను ఏమీ చేయలేని అసమర్థుడిగా మిగిలిపోయాను. సీత లేని తాపము నేను భరించలేకపోతున్నాను. ఈ సముద్రము జలములలో మునిగి నా తాపమును చల్లార్చుకుంటాను. నేను ఎప్పుడు ఈ సముద్రమును దాటి రావణుని చంపి నా సీతను తిరిగి పొందుతానో కదా. ఆ రాక్షసుల మధ్య అనేక బాధలు పడుతూ ఉన్న నా సీత నాథుడు కలిగి ఉండి కూడా అనాథగా విలపిస్తూ ఉంది కదా. పుట్టినప్పటి నుండి జనక మహారాజు సంరక్షణలో ఎన్నో భోగాలు అనుభవించి తరువాత దశరథ మహారాజు ఇంటి కోడలుగా వచ్చిన నా సీత ఆ క్రూరులైన రాక్షస స్త్రీల మధ్య ఎలా ఉందో కదా. నా మీద దిగులుతో సరిగా ఆహారం కూడా తీసుకొని సీత ఎంత చిక్కిపోయిందో కదా. నేను ఆ రావణుని ఎప్పుడు చంపినా సీతను పొందుతానో కదా అని తీవ్రంగా రాముడు విలపిస్తున్నాడు. ఆ ప్రకారంగా విలపిస్తున్న రాముడిని లక్ష్మణుడు ఓదార్చాడు. తరువాత వారు సాయం సంధ్యలో చేయవలసిన సంధ్యావందనాది కార్యక్రమములు నిర్వర్తించారు. శ్రీమద్ రామాయణం యుద్ధకాండ 5వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.